స్టేషన్ కి అలాగే బస్ స్టేషన్ కి జస్ట్ 5 నిమిషాలు మాత్రమే పడుతుంది. అలాగే సుప్రసిద్ధ జైన మందిరం కొలనపాకుకి 10 నిమిషాల్లో మనం చేరుకోవచ్చు ఈ వెంచర్ నుంచి. అలాగే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి కూడా 15 నిమిషాల్లో మనం చేరుకోవచ్చు మన వెంచర్ నుంచి. ఇక ఔటర్ రింగ్ రోడ్ జస్ట్ 35 నిమిషాల డ్రైవ్ మాత్రమే. అలాగే ఉప్పల్ రింగ్ రోడ్ కి 45 నిమిషాలు మాత్రమే పడుతుంది ఈ వెంచర్ కి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేవలం 90 నిమిషాల దూరంలోనే ఉంది.
సో చూసారు కదండి, JSR group sun city వాళ్ళు చేపట్టినటువంటి ఎమరాల్డ్ ప్రాజెక్ట్. సో ఇక్కడ మీరు ఆల్రెడీ చూసారు, 10 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే స్వయంభూ అయినటువంటి అభయ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం కూడా జరిగింది. అలాగే బీటీ రోడ్స్ తో కూడా చాలా చక్కటి మెయింటెనెన్స్ లో అయితే ఈ వెంచర్ ఉంది. మరి దీంట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా, దీనికి సంబంధించిన ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే డెఫినెట్ గా ఈ కంపెనీని కాంటాక్ట్ చేయండి. మరో వెంచర్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.